జిందాబాద్ AITUC, జిందాబాద్ AITUC.
జిందాబాద్ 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 జిందాబాద్.
మీటర్ రీడర్స్ ప్రథమ మహాసభను జయప్రదం చేయండి.
చేయండి చేయండి
ఫిబ్రవరి ఇరవయో తారీఖున మీటర్ రీడర్స్ ప్రథమ మహాసభను జయప్రదం చేయండి.
చేయండి చేయండి
కనీస వేతనాలు అమలు చేయాలి.
చేయాలి.
ఇరవయో తారీఖున విజయవాడ మహానగరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ మీటర్ రీడర్ల ప్రథమ మహాసభ జరుగుతున్న సందర్భంగా ఇవాళ గోడపత్రికని విశాఖనగరంలో రిలీజ్ చేశాం. నా పేరు జిఎస్జి అచ్యుతరావు, AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి, ఈ సంఘ గౌరవ అధ్యక్షుడిని. మన్మథరావు AITUC విశాఖ జిల్లా ప్రెసిడెంటు, విద్యుత్ మీటర్ల రాష్ట్ర ప్రెసిడెంట్ రామకృష్ణ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ శివారెడ్డి, విశాఖ జిల్లా ప్రెసిడెంట్ క్రాంతి ఈ విలేకరుల సమావేశంలో పాల్గొన్నవారు. ముఖ్యంగా మీటర్ రీడర్స్ దైనందిక సమస్యల మీద గత పదేళ్లుగా అనేక పోరాటాలు నిర్వహిస్తున్న AITUC నాయకత్వాన ఈ మీటర్ రీడర్స్కి ఈ రాష్ట్రంలో ఒకే ఒక ఏకైక యూనియన్ AITUC రాష్ట్ర వ్యాప్త యూనియన్ ఉంది. ఇందులో నాలుగు వేల మంది సభ్యులు ఉన్నారు. వీరందరూ కాంట్రాక్ట్ వర్కర్స్గానే పనిచేస్తున్నారు. దురదృష్టం ఏమిటంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి కానీ, నేటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కానీ ఈ స్మార్ట్ మీటర్లని తీసుకురావడం వల్ల స్మార్ట్ మీటర్లు వస్తే ఈ నాలుగు వేల మంది కూడా నిరుద్యోగులు అవుతారు. వీరు గత పది పదిహేను ఏళ్ళ బట్టి కాంట్రాక్ట్ పద్ధతిలో మీటర్ రీడర్స్గా పనిచేస్తున్నారు. వీరి వయసు కూడా ముప్పై ముప్పై ఐదేళ్ళు దాటిపోయాయి అందరికీ. ఈ రోజున వీళ్ళని నడి రోడ్డు మీదకి తీసే ప్రయత్నం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. స్మార్ట్ మీటర్స్కి వామపక్ష ట్రేడ్ యూనియన్లు, వామపక్ష పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. ఎందుకు వ్యతిరేకిస్తున్నామంటే కొన్ని దేశాల్లో జన జనాలు ఉండరు, అటువంటి దగ్గర స్మార్ట్ మీటర్లు పెట్టాలి తప్ప భారతదేశం అధిక జనాభా కలిగి నిరుద్యోగ సమస్యతో కొట్టుమిట్టాడుతున్నటువంటి భారతదేశంలో ఇటువంటి స్మార్ట్ మీటర్లు రావడం వల్ల ఈ రాష్ట్రంలో ఈ దేశంలో తీవ్రవాదాన్ని అణిచివేస్తామని నీ జేజమ్మ కూడా అణిచివేయలేదు. ఎందుకంటే తీవ్రవాదానికి కారణం కార్మికులు, ప్రజలు, రైతాంగ సమస్యల పరిష్కారం చేయకుండా నువ్వు ఈ దేశంలో తీవ్రవాదాన్ని పరిష్కరిస్తాం, తీవ్రవాదాన్ని తుదిముట్టిస్తాం అన్నది కల. ఒక పక్క ఉద్యోగాలు లేక నిరుద్యోగులు రోడ్డు ఎక్కుతుంటే ఉద్యోగులను కూడా రోడ్డు ఎక్కించే పరిస్థితి. ఈ మీటర్ రీడర్స్ నాలుగు వేల మంది ఏమవ్వాలి రేపు స్మార్ట్ మీటర్లు వస్తే? కాబట్టి మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే ఈ నాలుగు వేల మందిని కూడా ఈపీడిఎస్ఎల్ మీ సంస్థలోనే వేరే ఉద్యోగ భద్రత కల్పించాలి. మినిమం వేతనం ముప్పై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి. ప్రావిడెంట్ ఫండ్కి సౌకర్యం కల్పించాలి, ఈఎస్ఐ కల్పించాలి. ఎటువంటి సౌకర్యాలు లేకుండా నామమాత్రంగా ఒక మీటర్ రీడింగ్ చేస్తే మన విశాఖ నగరంలో మూడు రూపాయల నలభై ఆరు పైసలు ఇస్తున్నారు. ట్రైబల్ ఏరియాలో అయితే మూడు రూపాయల అరవై పైసలు ఇస్తున్నారు. సుమారు మీరు లెక్కేయండి, నాలుగు వేల మీటర్ల కన్నా అది అతి ఎక్కువ. నాలుగు వేల మీటర్లు తెస్తే పన్నెండు వేలు జీతం వస్తుంది. పన్నెండు వేలతో ఈ నగరంలో బతకడం అంత సులభమా? కాబట్టి ప్రభుత్వాలు పునరాలోచించాలా. ఈ మీటర్ రీడర్స్ అందరినీ ఇక్కడ ఈ ప్రత్యామ్నాయమైన ఉపాధి ఈపీడీసీఎల్లో కల్పించాలని ఈ రాష్ట్ర మహాసభల సందర్భంగా ప్రధానమైన డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా ఉద్యమం చేయవలసిన పరిస్థితి ప్రజలందరి మీద ఉంది. భవిష్యత్తులో స్మార్ట్ మీటర్లు వస్తే మీ ఇంటికి కష్టం, అదేవిధంగా నిరుద్యోగ సమస్య కూడా పెరుగుతుందని చెబుతున్నాం. కాబట్టి ఈ మహాసభలు జయప్రదం చేయడానికి ప్ర ప్రథమ మహాసభ సుమారు నాలుగు వేల మందిలో పదిహేను వందల మంది ప్రతినిధులు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల నుండి ఇరవై తారీఖున వచ్చి హాజరవుతారు. ఈ మహాసభలు జయప్రదం చేయడానికి మీ పత్రికా సహచరులు కూడా సహకారాన్ని అందించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.